Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. రాబోయే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి జరగబోయే ఆరు ముఖ్యమైన సంఘటనలు, ఏ విషయాల యందు మనకు ఫలితాలు అధికంగా గోచార రీత్యా కలగబోతున్నాయో చూద్దామండి. ధనుసు రాశికి అధిపతి గురుగ్రహం. ధనుసు రాశిలో మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. సో వీరందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది ఈ సంవత్సరం చూద్దామండి. ముఖ్యంగా ఏంటంటే సో ధనుసు రాశి వారికి రాశ్యాధిపతి గురుడు ఏడవ స్థానంలో ఉన్నారు జూన్ రెండు వరకు, తర్వాత అష్టమ స్థానానికి వెళ్ళబోతున్నారు. ముఖ్యంగా ఏంటంటే మొదటిగా మనం చూడబోయే అంశము ఉద్యోగంలో పురోగతి, ప్రమోషన్ సంబంధమైన విషయాలు. జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు కంటే ముందే ప్రమోషన్ రావటం, లేదంటే పోస్ట్లో మీరు చేస్తున్నటువంటి పనిలో కానీ వృత్తిలో డిజిగ్నేషన్ మారటం అనేది కనపడుతుంది. మీ మేనేజ్మెంట్ స్టైల్ కూడా పూర్తిగా పెద్ద పెద్ద మార్పులు రావచ్చు, రావటానికి అవకాశం ఉంది. సో ధనుసు రాశి అధిపతి గురుడు గురుడు మీ యొక్క పదకొండవ ఇంటిని, పదకొండు అంటే డిజైర్ ఫుల్ఫిల్మెంట్, కోరికలు నెరవేరటం, లాభాలు, ఇలాంటి వాటి ఆ స్థానాన్ని శక్తివంతం చేస్తాడండి. చాలా కాలంగా కలలు కట్టిన లక్ష్యాలు, గోల్స్ ఏవైతే ఉంటాయో, ప్రాఫిట్ అయితేనేమి, రికగ్నిషన్ అయితేనేమి ఈ కాలంలో సాధ్యమయ్యే అవకాశం చాలా బలంగా ఉంది జూన్ రెండవ తారీఖు లోపల. జనరల్గా ఏంటంటే నాకు సరైన స్థానం రావాలి, గౌరవం రావాలి అనుకున్న వారికి ఈ మొదటి ఆరు నెలలు కూడా చాలా బలంగా పనిచేయబోతున్నాయి. చేయాల్సిందల్లా మీరు గోల్స్ పెట్టుకొని ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకోవటమే. రెండవది ఏంటంటే రెండవ ఫలితము పని కారణంగా ప్రయాణాలు, స్థల మార్పు గోచరిస్తూ ఉంది. శని ప్రభావం వల్ల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో సో పని ఒత్తిడి, పని మీటింగ్స్, ట్రైనింగ్స్, అఫీషియల్ టూర్స్ ఇలాంటివన్నీ కూడా చేయాల్సి వస్తుందండి. ఒకవేళ కనుక ప్రయాణం కాకపోతే మీ వృత్తిరీత్యా ఉద్యోగంలో బదిలీ, ట్రాన్స్ఫర్ కావచ్చు, లేదంటే చేంజ్ ఆఫ్ లొకేషన్, బ్రాంచ్ మారటము, ఒక టౌన్ కానీ ఒక సిటీ కానీ మారటం లాంటివి కూడా కనపడుతూ ఉన్నాయి. సో ఇవి కూడా జరిగే అవకాశం ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క ఆన్లైన్ వర్క్స్ ఉంటాయి కదా, YouTube, digital projects, online business ప్రారంభించడానికి లేదా ఉన్న డిజిటల్ వర్క్స్ని ఏమైనా ఉంటే విస్తరించడానికి this is the best year అని చెప్పవచ్చండి ధనుసు రాశి వారికి. ఒకే చోట కూర్చొని ఉండే సంవత్సరం కాదు అని చెప్పాలండి. పని కోసం కదలాల్సిందే అనే విధంగా చెప్పబడుతుంది. స్థిరంగా ఉండే అవకాశం లేదు, మీరు మూమెంట్ చేస్తూనే ఉంటారు. మూడవది రాహు ప్రభావం వల్ల ఏ విధంగా ఉంటుంది, మీ యొక్క బుద్ధి, మీ యొక్క మాట, సోషల్ మీడియా ఇలాంటివన్నిటికి సంబంధించి మూడవ స్థానం మరియు రాహు రాహు మూడవ స్థానంలో ఉంటారు. సో ఈ యొక్క కుంభరాశికి రావడానికి పద్దెనిమిది సంవత్సరాలు పడుతుంది మళ్ళీ తిరిగి రావడానికి. మూడవ స్థానం అంటే కనుక సో ఉపచయ స్థానం. ఇది ముఖ్యంగా మెదడును షార్ప్గా ఉంచడం, ప్లానింగ్లో తెలివిగా ఉంచుతుంది, మిమ్మల్ని స్మార్ట్గా చేస్తుంది. పబ్లిక్ డీలింగ్స్ అయితేనేంటి, మార్కెటింగ్ అయితేంది, కన్సల్టింగ్స్, క్లయింట్స్తో డీల్ చేసేటివి, క్లయింట్స్తో మాట్లాడే పనుల మీద మీకు గ్రిప్ బాగా పెరుగుతుందని చెప్పాలి. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఉన్నవారికి మీ యొక్క కమ్యూనికేషన్ వల్ల మీకు జనాలు బాగా ఆకర్షితులు అవుతారని చెప్పవచ్చు అండి. సో అలాంటి రంగాల్లో ఉండి ఉంటే third house is effective communication. Rahu మాయ బాగా మాట్లాడగలుగుతారు. సో మాట, మైండ్, మార్కెటింగ్ ఈ మూడు కూడా సూపర్ పవర్గా మారే సంవత్సరం ఈ యొక్క ధనస్సు రాశి వారికి అని చెప్పాలి. నాలుగవది ఇల్లు, ఆస్తి, కుటుంబ సంబంధంగా చూస్తే గురు ఆశీర్వాదం వల్ల జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు తర్వాత ఈ యొక్క గురుగ్రహము ముఖ్యంగా మీకు ఏంటంటే అష్టమ స్థానంలోకి వెళ్ళబోతున్నారు. అష్టమ స్థానంలో ఉన్న గురుడు మళ్ళీ ఏంటంటే పన్నెండవ స్థానం మీద, నాలుగవ స్థానం మీద దృష్టి పెట్టబోతున్నారు. కాబట్టి ఏంటంటే నాలుగవ స్థానం మళ్ళీ బలపడుతుంది, ఆయన స్వస్థానం కూడా. విద్యార్థుల విషయంలో సెవెంటీ పర్సెంట్ వరకు పాజిటివ్ ఫలితాలు ఉంటాయండి. కానీ కొన్నిసార్లు కన్ఫ్యూజ్ అవుతారు. ఎవరో ఇచ్చిన సలహాల మీద ఎక్కువగా ఆధారపడడం, వాళ్ళ మీద డిపెండ్ కావటం అనేది జరుగుతుంది. నేను ఏది ఎంచుకోవాలి, ఏది చూజ్ చేసుకోవాలనే కన్ఫ్యూజన్ కాస్త పెరిగే అవకాశం ఉంటుంది. సో అష్టమంలో గురుడి వల్ల ఏప్రిల్ పదిహేను నుండి సెప్టెంబర్ పదిహేను మధ్యలో ప్రభుత్వ పరీక్షలు కానీ, గవర్నమెంట్ ఎగ్జామ్స్ కానీ, అడ్మిషన్స్ కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏమైనా ఉంటే సో అలాంటి వాటికి చాలా మంచి కాలంగా చెప్పబడుతుంది ఈ యొక్క సమయం అండి. సో ముఖ్యంగా ఏ సమయంలో జాగ్రత్తగా ఉండాలి అంటే జాగ్రత్త పడాల్సిన కాలం ఏంటంటే జూలై పదిహేను నుండి ఆగస్టు పదిహేను మధ్యన ఆ ఒక మాసంలో. సో ఏదైనా higher education విషయంలో పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవడంలో కాలేజీ మార్పు, కోర్స్ మార్పు, లేకుంటే చదువు వదిలేద్దామా, లాంగ్ డిస్టెన్స్కి వెళ్దామా, ఇలాంటి నిర్ణయాలు సో తీసుకోకుండా ఉంటే మంచిదండి. ఈ సమయంలో ఏంటంటే కాస్త కన్ఫ్యూజన్ ఉంటుంది, డౌట్ ఉంటుంది, మైండ్ కూడా అశాంతిగా ఉండే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఆ సమయంలో కేర్ఫుల్గా ఉండాలి. ఇది ఐదో పాయింట్ విద్యార్థులకు సంబంధించి. మరి ఆరవది ఆరో పాయింట్ ఏంటంటే సో మీకు అర్ధాష్టమ శని జరుగుతూ ఉందండి. నాలుగులో శని ఉండి పదిని చూస్తున్నారు. వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుందంటే కాస్త పని భారం పెరుగుతుంది. సో అర్ధాష్టమ శని ప్రభావం వల్ల అంటే ఏంటంటే మీరు తణుకు బెనుకు లేకుండా ఎప్పుడు ఎంత పని వచ్చినా సరే పని మీద దృష్టి పెట్టి కనుక మీరు ఫోకస్డ్గా ఉండి మీ పని మీరు కంప్లీట్ చేసుకుంటూ ఉంటే కనుక సో ఇబ్బందులు రావండి. లేకుంటే ఆరంగా కూర్చొని ఉండి చూద్దాంలే చేద్దాంలే పోస్ట్పోన్మెంట్ చేస్తూ ఉంటే ఇబ్బందులు వస్తాయి. జూన్కు ముందు కష్టపడి పని చేయడం, ప్రయాణాలు, మందలిస్తారనే భయము, టైం లేకపోవడం, ఇవన్నీ కూడా కలిసి వచ్చే అంశంగా చెప్పబడుతుంది. మొత్తంగా ఏంటంటే ఈ యొక్క స్ట్రగుల్, టైం లేకపోవడం అంతా వృధా కాలేదండి. ముఖ్యంగా మీ జాతకంలో శని మంచి స్థితిలో కనుక ఉంటే సో ఏడాదికి అంత చివరికి కెరీర్లో పెద్ద పెద్ద మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది సంవత్సరం మా చివరిలో. కాబట్టి ఏంటంటే మీ యొక్క స్టేటస్, జాబ్, వృత్తి, ఆదాయం విషయంలో స్పష్టమైన గ్రోత్ రూపంలో ఫలితాలు కనిపిస్తాయి సంవత్సరం చివరిలో అని చెప్పవచ్చు. ఒకటే వృత్తి స్థానం మీద శని దృష్టి పెడుతూ ఉన్నారు. శని స్లో మూవింగ్ ప్లానెట్ కాబట్టి సో ఈ సంవత్సరం కాస్త అలసట ఎక్కువే ఉంటుందండి, కానీ ఫలితం కూడా బరువుగానే ఉంటుంది. సో కాబట్టి వర్క్ హార్డ్. ఎప్పుడు కూడా డెస్టినీ ఒకటే కాదండి, గోల్ రీచ్ కావటమే కాదు, ఆ జర్నీ సాధించే విషయంలో వెళ్ళే మార్గం కూడా మనము ఎంజాయ్ చేస్తూ పోయినప్పుడే ఆ ఇంట్రెస్ట్గా ఇష్టంగా చేస్తేనే పనిలో ఆనందం దొరుకుతుంది. లేదంటే కనుక భారంగా వస్తుంది. ఎందుకంటే డెస్టినీ రీచ్ అయ్యే ప్రాంతంలో స్ట్రెస్గా ఫీల్ అయ్యి కనుక సాధిస్తే ఎంజాయ్మెంట్ ఉండదు. సో కాబట్టి ఏంటంటే ఇష్టంతో కష్టమైన పనిని కూడా ఆనందంగా చేసుకోవడమే సక్సెస్ఫుల్ వర్క్ పనిచేసే వాళ్ళు ఫాలో అయ్యే ఫండా అండి. ఏది ఏమైనా కూడా అర్ధాష్టమ శని జరుగుతూ ఉంది కాబట్టి ప్రతిరోజు శని కాలాన్ని ఇండికేట్ చేస్తారు. శని దృష్టి కాస్త నెగిటివ్ ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుందండి. శని ఉన్న స్థానాన్ని మంచిగా ఉంచుకుంటాడు. గురుడేమో ఉన్న స్థానాన్ని సరిగ్గా లేకపోయినా దృష్టి చేత మంచి ఫలితాలు ఇస్తారు. శని మాత్రం ఉన్న స్థానాన్ని ఫలితాలను పాజిటివ్గా ఇచ్చి దృష్టి చేత చూడబడేటువంటి ఫలితాలు స్లోనిస్తారు. కాబట్టి పదవ స్థానం మీద వృత్తి పడుతుంది, ఆరవ స్థానం మీద కూడా దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి సో ఆరవ స్థానం అంటే డైలీ వర్క్, బయోమెట్రిక్ వేయటం, డైలీ చేసే వృత్తి. పదింటి రాజ్యభావం స్టేటస్ కాబట్టి శని దృష్టి ఉంది. కాకపోతే లక్కీలీ ఏంటంటే ఆ స్థానం కన్యరాశి, మిత్రరాశి, బుధుడి రాశి కాబట్టి అంత నెగిటివ్గా ఉండకపోయినా ఎండ్కి చివరికంతా ఫలితాలు అయితే పాజిటివ్గా వస్తాయి. సో ముఖ్యంగా ఏంటయ్యానంటే విష్ణు సహస్రనామాలు పఠనం చేయటం, ఎందుకంటే బుధుడి అధిపతి విష్ణుమూర్తి, శని అంటే వెంకటేశ్వర స్వామి కాబట్టి శనివారం పూట నియమనిష్టలతో ఉంటాం, ఇలాంటివి చేస్తూ ఉంటే బాగుంటుందండి. మరి అష్టమంలో గురుడు ఉన్నారు కాబట్టి శివారాధన జూన్ రెండు తర్వాత ఏంటంటే ముఖ్యంగా జలరాశికి వస్తాడు. జలము అంటే కనుక లిక్విడ్ అంటే ఏంటంటే అభిషేకాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఏదైనా గ్రహం కనుక అగ్నితత్వ రాశిలో ఉంటే హోమం ఇలాంటివి పనికి వస్తాయండి. ఒక వాయుతత్వ రాశిలో ఉందంటే కనుక ఓన్లీ మంత్రోచ్చారణ ద్వారా ఫలితం ఉంటుంది. జలరాశిలో ఉన్నప్పుడు ఏంటంటే అభిషేకాలు, సో శివాభిషేకాలు తరచుగా చేస్తూ ఉండండి. ఒక విద్యార్థులు అయితే ఒక దక్షిణామూర్తి స్వామివారి ఫోటో ప్రతిరోజు చూస్తూ సో దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుతూ ఉండండి. డెఫినెట్గా విద్యలో మంచి విజయాలు అందుకుంటారని చెప్పవచ్చండి. సో thanks for watching అండి. మీకు ఇంకా మీ యొక్క ధనుసు రాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు ధనుసు రాశి వారి జీవిత రహస్యాలు, అసలు ఈ రాశిలో వీరి జన్మ ఎందుకు జరిగింది, వీడియో రిలీజ్ చేశా, చాలామంది చూసే ఉంటారు. సో ఆ వీడియో లింక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంతేకాకుండా మీకు కానీ మీ బంధుమిత్రులకి ఎవరికైనా జ్యోతిష్యం నేర్చుకోవాలని ఆసక్తి ఉన్న వారి కోసం thirty days astrology beginners course start చేశామండి. సో astrology జ్యోతిష్యంలో మీకు ఏమీ బేసిక్స్ అవ్వాల్సిన అవసరం లేదు. స్టార్టింగ్ నుంచి మేము చెప్పడం జరుగుతుంది. థర్టీ డేస్ అయిపోయిన తర్వాత మీ యొక్క గోచారం, మీ యొక్క వ్యక్తిగత జాతకం మీకు మీరే పరిశీలించుకునే విధంగా సో మీరు తయారు కాబడతారు. సో అలాంటి వారి కోసం ఆ యొక్క లింక్ను కూడా డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. So anyhow thanks for watching. రాబోయే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో సో ధనుసు రాశి వారికి మీరు చేస్తున్న కార్యక్రమాలు ఏవైనా సరే మంచి కార్యక్రమాలు సక్సెస్ అవ్వాలని, సో వాటికి తగినట్టుగా దానికి తగినట్టుగా శక్తి యుక్తి భగవంతుడు ప్రసాదించాలని అష్టైశ్వర్య ఐహిక ప్రసాదించాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.